Mini ప్రపంచానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని మహిళా ప్రభుత్వ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త తెలియజేసింది. ఇప్పటి వరకు కేవలం 120 రోజులు మాత్రమే ఉన్న ప్రసూతి సెలవులను 180 రోజులకు పెంచుతూ సోమవారం జీవో నెంబర్ 21ని ప్రభుత్వం విడుదల చేయటం జరిగింది. ప్రభుత్వ కార్యదర్శి పీయూష్ కుమార్ పేరుతో జీవో నెంబర్ 21 సోమవారం మధ్యాహ్నం విడుదలైంది. ఇప్పటి వరకు మహిళా ఉద్యోగులకు కేవలం 120 రోజులు మాత్రమే ప్రసూతి సెలవులు మంజూరు చేస్తున్న నేపథ్యంలో చాలామంది మహిళా ఉద్యోగుల అభ్యర్థన మేరకు కూటమి ప్రభుత్వం ప్రసూతి సెలవులను 180 రోజులకు పెంచుతూ ప్రత్యేకమైన నిర్ణయాన్ని తీసుకోవటం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కేవలం ఇద్దరు పిల్లల వరకు మాత్రమే ప్రసూతి సెలవులు మంజూరు చేసే నిబంధనను కూడా ప్రభుత్వం తాజా జీవోతో ఎత్తివేయటం జరిగింది. ఇద్దరు పిల్లల కన్నా ఎక్కువ మంది ఉన్నా కూడా వారికి కూడా ప్రసూతి సెలవు మంజూరు చేసేందుకు వీలుగా గతంలో ఉన్న నిబంధనను ఎత్తివేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది. గత ఎన్నికలకు ముందు ఉద్యోగులకు సంబంధించిన అనేక రకాలైన డిమాండ్స్పై క్షుణ్ణంగా పరిశీలించిన నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళా ఉద్యోగులకు మేలు చేసే విధంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటామని హామీ ఇచ్చిన విధంగానే ప్రసూతి సెలవులను 120 రోజుల నుండి 180 రోజులకు పెంచుతూ ఉత్తర్వులు జారీ చేసినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం ప్రభుత్వం జారీ చేసిన జీవో తక్షణమే అమల్లోకి వస్తుందని పేర్కొన్నారు. భారత ప్రభుత్వ ఉద్యోగుల నిబంధనల ప్రకారం కేవలం ఇద్దరు పిల్లల లోపు మాత్రమే ప్రసూతి సెలవు వినియోగించుకునే అవకాశం ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక అడుగు ముందుకు వేసి జనాభాను ప్రోత్సహించే విధంగా ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉన్నవారికి కూడా.